మరొక ముఖ్యాంశం బాబోయ్ ఇథనాల్. అంటే ఇథనాల్ వాడడం ద్వారా 2022కు ముందు ఉన్నటువంటి వాహనాల మైలేజ్ తగ్గిపోతున్నాయంట. అలాగే అనేక మెకానికల్ బ్రేక్డౌన్స్ వస్తున్నాయని చెప్పి వార్తలో ప్రధానాంశంగా ఉంది. అయితే మనం ఇథనాల్ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఏంటి? పర్యావరణ పరిరక్షణలో భాగంగా అలాగే మన భారతదేశము దాదాపు 85% విదేశాలపైన చమురు దిగుమతులపైన ఆధారపడి ఉంది. సో వీటిని నిర్మూలించడానికి, వీటిని తగ్గించుకోవడానికి, విదేశీ మారక ద్రవ్యాన్ని మనం రక్షించుకోవడానికి ఎప్పుడైతే మనం 80% పెట్రోల్ను దిగుమతి చేసుకుంటున్నామో అప్పుడు మనం ఆ దేశ కంట్రీల వాళ్ళకి అమౌంట్ మనం పే చేయాలి. విదేశీ మారక ద్రవ్యాలు దీనివల్ల తగ్గిపోతాయి. దీనిలో భాగంగానే మనము పర్యావరణ హితమైనటువంటి ఇంధనాలు వాడాలని చెప్పి ముందంజలో భాగంగానే ఈ జీవ ఇంధనాల వైపు ప్రయాణించాం. ఇది ఇప్పుడు ఆలోచన కాదు. 2007 సంవత్సరంలో తొలిసారిగా మనకు జీవ ఇంధనాలపైన ఒక కమిటీని వేశారు. దానిలో భాగంగా 2009లో తొలిసారిగా జీవ ఇంధనాల పాలసీ వచ్చింది. దీన్ని ప్రస్తుతం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా 2018వ సంవత్సరంలో జాతీయ జీవ ఇంధన పాలసీ వచ్చింది. ఈ పాలసీలో భాగంగానే జీవ ఇంధనాలు మూడు తరాలుగా, ఒకటో తరం ఏంటంటే మూడు తరాలుగా విభజించారు. ఒకటో తరం జీవ ఇంధనాలు ఏంటంటే ఆహార పదార్థాలకు సంబంధించి బియ్యము, గోధుమ ఇలాంటివన్నీ. తర్వాత రెండవ తరం అంటే పేడ, కలప, ఏదైతే ఆహార పదార్థాలు కానివి ఉంటాయో కానీ వృక్ష సంబంధమైనటివన్నీ, ఇవన్నీ కూడా జంతు సంబంధ వ్యర్థాలన్నీ కూడా రెండో తరం కిందకి వస్తాయి. మూడో తరం ఆల్గే సంబంధిత వంటి అన్నీ కూడా మూడో తరం ఈ యొక్క ఇంధనాల కిందికి వస్తుంది. అయితే దీనిలో భాగంగా మనకు 2018 పాలసీలో భాగంగా 2020 2030 నాటికి మనము ఇథనాల్ బ్లెండింగ్ పెట్రోల్లో 20% సాధించాలని, అలాగే 2030 నాటికి 5% డీజిల్ బ్లెండింగ్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అయితే మనం 2022 సంవత్సరంలో కొన్ని సవరణలు చేసి 2025-26 నాటికి ఇథనాల్ బ్లెండింగ్ను 20% సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. దీనిలో భాగంగానే 2025 నాటికి మనం ఇథనాల్ బ్లెండింగ్ అనేది పెట్రోల్ 20% అనేది సాధించాం. సో 2018 జాతీయ పాలసీలో భాగంగానే మనం దీనిలో భాగంగా 24 ముడి పదార్థాలను గుర్తించాం జీవేంధనాలకు రెడీ చేసుకోవడానికి. గతంలో మనకు జట్రోపా, కానుగ ఇలాంటివన్నిటిని కూడా జీవేంధనాల కోసం వాడేవాళ్ళం. దీనిలో భాగంగా దీనిలో సంస్కరణ భాగంగానే జీవ ఇంధనాలపైన GSTని 18% ఉన్నది, దాన్ని 5%కి తగ్గించాం. సో అయితే జీవ ఇంధనాలపైన ఎలాంటి లాభాలు ఉన్నాయి? జీవ ఇంధనాలపైన ఏంటంటే మన విదేశీ మారక ద్రవ్యం మిగులుతుంది, ప్రజలకు అదనపు ఆదాయాన్ని సృష్టించవచ్చు, పర్యావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు. సో ఇలా పర్యావరణాన్ని కూడా కాపాడుకోవచ్చు, అలాగే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పెంపొందించవచ్చు. ఎన్ని లక్షణాలు. దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా అంటే నష్టాలు కూడా ఉన్నాయి. ఎందుకున్నాయి నష్టాలు? ఎప్పుడైతే జీవ ఇంధనాల వైపు అన్నీ మళ్ళీతే భూసారం తగ్గిపోతుంది. ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తి చేయడానికి దాదాపు 2500 నుంచి 3000 లీటర్ల వాటర్ కావాలి. సో ఇథనాల్ తయారు చేసేటప్పుడు దాని నుంచి కెమికల్స్ వచ్చేసి వాటర్లో కలవడం వల్ల నీటి కాలుష్యం అనేది వస్తుంది.
అలాగే దీనివల్ల ఏమవుతుందంటే ఆహార భద్రతా సమస్య ఏర్పడుతుంది. ఎక్కువగా మనము దీనికోసం ప్రాసెస్ కోసం ఎక్కువ ఈ విధంగా ఇథనాల్ బ్లెండింగ్కు ఈ ఉన్నటువంటి వస్తువులను ఏదైతే ఆహార ఉత్పత్తులు మనం వాడితే ఆహార భద్రత సమస్య కూడా ఎదుర్కొనవచ్చు. దీనిలో భాగంగానే జన్యుపరమైనటువంటి ఆహార పంటల ఉత్పత్తికి మనం ప్రోత్సహించినప్పుడు ఆ పంటలు జన్యు పంటలు ఏ వాతావరణంలో అయినా పండుతాయి. అయితే దాని ద్వారా ఎక్కువ పంటను మనం ఉత్పత్తి చేయొచ్చు. దీనివల్ల నష్టం ఏంటంటే జన్యు సంబంధిత పంటల్లో ఉన్నటువంటి సూక్ష్మజీవులు తట్టుకునే పక్కనే ఉన్నటువంటి వ్యవసాయ భూములపైన, ఆహారానికి ఉపయోగించే భూములపైన దాడి చేసి కొత్త రోగాలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. సో కాబట్టి జీవ ఇంధనాలపైన అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. దానిపైన ప్రభుత్వం అనేక చర్యలు తీసుకొని ముందుకెళ్లాల్సిన భాగం ఉంది. దీనిలో భాగంగానే 2018లో సతత్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు పర్యావరణ అనుకూలమైన ఇంధనాల కోసం. PM Jeevan 2018లో తీసుకొని వచ్చారు. అలాగే 2023లో ప్రపంచ జీవ ఇంధన కూటమి అనేది తీసుకొచ్చారు. ప్రపంచంలోనే స్టార్ డస్టర్ 1.0 అనే రాకెట్ను అమెరికాలో పంపించారు. అలాగే ప్రపంచంలోనే జీవననాలు ఎక్కువ వినియోగిస్తుంది, ఉత్పత్తి చేస్తుంది అమెరికా, సెకండ్ బ్రెజిల్, మూడు మన ఇండియా. ఓకే, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అక్కడ వచ్చే అంశాలను ఆధారంగా చేసుకొని ఎగ్జామ్లో ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. జై హింద్.